ఎవరైతే ఆ, నీకంటే నేను నీ- నేను నీకు ప్రాణాన్ని అర్పిస్తానని చెప్పారో వారు అంటారు, I'm very sorry, I'm busy, నేను చాలా బిజీ ఉన్నాను. నిన్ను మర్చిపోతారు, నిన్ను పక్కన పెట్టేస్తారు. నీకంటే ఆ, వేరే వ్యక్తులను, పక్కన ఉన్నటువంటి వ్యక్తులను నీకంటే ఎక్కువగా ప్రేమిస్తారు. ఏమండి, మనుషుల ప్రేమ స్వార్థం. మనుషుల ప్రేమ ఏంటన్నా స్వార్థం. మనుషులను కాదు మనం ప్రేమించాల్సింది. నువ్వు వెతకాల్సింది మనుషుల ప్రేమ గురించి కాదు, నువ్వు వెతకాల్సింది దేవుని ప్రేమ గురించి నువ్వు వెతకాలి. అందుకే అంటున్నాడు, ప్రేమ ప్రేమ ఎక్కడ వెతుకుతున్నాడు, ఎక్కడ నీ చిరునామా, ఎక్కడ నీ చిరునామా. ఈరోజు నువ్వు నేను మనం వెతకాల్సింది ఎవరిని? యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ ఏంటిదంట? అది శాశ్వతమైన ప్రేమ. అది ఆ శా